ఈ వ్యవసాయ క్షేత్రము రైతు నరసింహారెడ్డి గారిది. ఆయన వరి పంట వెదజల్లే పద్ధతిలో, అంటే అలకడం పద్ధతిలో చల్లిండు. మొదట ఆయన పొలాన్ని రెండు మూడు సార్లు దున్ని, ఏమి కలుపు లేకుండా రోటోవేటర్ కొట్టి, తర్వాత ఒట్టి వడ్లే పొలంలో చల్లడం జరిగింది. ఆ తర్వాత రెండు మూడు రోజుల్లో వడ్లు వెదజల్లిన తర్వాత రెండు మూడు రోజుల్లో నీళ్లు ఈ మడికి పెట్టి, తర్వాత అదే వచ్చేస్తుంది చేను మొత్తము. తర్వాత వరి పంట అలా వెదజల్లడం పద్ధతి వల్ల వరి నాటు ఉండదు కనుక ఆయనకు తర్వాత మిగతా అన్ని రకాల పనులు లెక్కన పెట్టుకొని ఒక ఎకరాకు 18,000 వరకు ఆదా అవుతుందని చెప్తున్నాడు. ఎందుకంటే 20 రోజుల పంట కాలం సమయం కూడా కలిసి వస్తుందని చెప్తున్నాడు. మొత్తం మీద వెదజల్లే పద్ధతి వరి పంటకు వాడడం వల్ల ఒక ఎకరాకు దరిదాపు ఈ కూలీల ఖర్చు అనుకోండి, మరి ఇతర వడ్లు వరాల మీద మట్టి వేయడము, రకరకాలుగా ఎకరాకు 18,000 ఆదా జరుగుతూ, 18,000 రూపాయల ఆదా జరుగుతూ పంట కాలం కూడా 20 రోజులు తగ్గుతుందని చెప్తున్నాడు. ఇట్లు జై జవాన్, జై కిసాన్, జై గోమాత. ABCDEF FASAL FARMING Files of KVR. ధన్యవాద్.